అయితే చాలామంది అనుకుంటారు సింహ మీనరాశి వారి మధ్య బకోట దోషం ఉందని అనుకుంటారండి. ఎందుకంటే సింహరాశి నుండి మీనరాశి 8వ స్థానం అవుతుంది, మీనరాశి నుండి సింహరాశి ఏమో 6వ స్థానం అవుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇలా 6/8 కాంబినేషన్ కనుక వస్తే దానిని బకోట దోషంగా పరిగణిస్తారు. దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. కానీ ఇక్కడ సింహరాశికి అధిపతి అయినటువంటి సూర్య భగవానుడు, మీనరాశికి అధిపతి అయినటువంటి గురువు, ఈ రెండు గ్రహాలు కూడా మిత్రగ్రహాలు కావటం వల్ల బకోట దోషం అనేది క్యాన్సిల్ అవుతుందండి. వీరిద్దరి మధ్య ఎలాంటి దోషాలు లేవు, చక్కగా వివాహం చేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా వీరిద్దరి మధ్యలో మనస్పర్ధలు అనేవి ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. వివాహానికి అనుకూలమైనప్పటికీ కొద్దిగా గొడవలు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉంటాయి, కానీ సర్దుకుపోతారు. సింహ మీనరాశి వారిలో ఖచ్చితంగా సింహరాశి వారి డామినేషన్ ఎక్కువగా ఉంటుందండి. వారు అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే. మీనరాశి వారే కొన్ని విషయాల్లో సర్దుకుంటారు, సర్దుకోవలసి వస్తుంది. ఈ మీనరాశికి అధిపతి బృహస్పతి కాబట్టి చాలా తెలివైన వారండి. పైకి మాత్రం చాలా ఎమోషనల్ గా కనిపిస్తారు, ఎమోషనల్ కూడా. కానీ వీరి మెదడులో తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ నిర్ణయాన్నైనా సరే సింహరాశి వారి మాదిరిగా ఆవేశంలో తీసుకోకుండా జాగ్రత్తగా ఆలోచించి జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత మాత్రమే ఒక నిర్ణయానికి వస్తారు. సింహరాశి వారి మాదిరిగా తొందరగా నిర్ణయాన్ని తీసుకునే టైప్ అయితే కాదండి. వీరిరువురు పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా సింహరాశి వారిదే డామినేషన్. ఎందుకంటే సింహరాశికి అధిపతి సూర్య భగవానుడు. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశిని అగ్నితత్వపు రాశిగా పిలుస్తారండి. అంటే ఫైర్ సైన్ అంటారు. అగ్ని ఎలాగైతే భగభగా మండుతుందో వీరి కోపం కూడా అంతే. కోపం వచ్చినప్పుడు చాలా ఆవేశపడతారు. అసలు ఏం మాట్లాడుతున్నాను అని కూడా ఆలోచన చేయరండి. ఆవేశం వచ్చినప్పుడు ఎలా పడితే అలా మాట్లాడతారు. ఎదుటివారు చిన్నవారా పెద్దవారా, నొచ్చుకుంటారా బాధపడతారా, ఇవేమీ వారికి సంబంధం లేదు. కోపం వచ్చిందా ఆ ప్రతాపాన్ని చూపించామా అంతే అన్న వరకే ఉంటుంది. అయితే సింహరాశి వారు బయటికి విలనైనా సరే, అంటే డామినేషన్ ఎక్కువగా ఉన్నా, పంతాన్ని నెగ్గించుకోవటానికి ప్రయత్నాలు చేసినా మనసులో మాత్రం ప్రేమ ఉంటుంది. కానీ వ్యక్తపరచడం చేత కాదు. ప్రేమ ఉన్నా వ్యక్తపరచినప్పుడు ఇంకెందుకండి? అంటే ఏ మనిషి అయినా సరే వారిపైన ప్రేమను చూపించినప్పుడు నా పైన ప్రేమ లేదేమోనని అనుకుంటారు. కాబట్టే సింహరాశి వారిని అందరూ ఎక్కువగా అపార్థం చేసుకుంటారు. అర్థం చేసుకోవటం కంటే కూడా అపార్థం చేసుకుంటారు. అయినా వీరిద్దరి మధ్య గొడవైనప్పుడు ఏదైనా విషయంలో సింహరాశి వారికి మీనరాశి వారికి గొడవ అయింది అనుకోండి, మీనరాశి వారు అంత త్వరగా తోలనాడి మాట్లాడరు. సింహరాశి వారు ఏదో విలన్స్ అనో మీనరాశి వారు మంచివారనో నేను చెప్పట్లేదు. కానీ కోపం విషయానికి వస్తే మాత్రం సింహరాశి వారు నోటికి అడ్డు అదుపు ఉండదండి. చాలా కఠినమైనటువంటి మాటలు మాట్లాడేస్తారు. కోపం వచ్చినప్పుడు వారికి గుర్తుండకపోవచ్చేమో, కానీ వారి జీవిత భాగస్వామిని మాటలతో ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. వారి మాటలు కూడా చాలా సూటిగా ఉంటాయండి. కానీ కోపం వస్తే 10 నిమిషాలు మాత్రమే, పెనం మీద నీళ్లు జల్లినట్లేనండి. ఆ తర్వాత తగ్గిపోతుంది. ఇద్దరి మధ్య గొడవైనప్పుడు సింహరాశి వారు ఆవేశంలో ఒక 4 మాటలు అంటారు, అక్కడితో అయిపోతుంది గొడవ, అంతే. మీనరాశి వారు అలా కాదండి. ఆ సందర్భంలో సింహరాశి వారు మీనరాశి వారిని ఏమన్నారో ఆ విషయాన్ని పట్టుకుని జీవితాంతం దెప్పుతారు. సింహరాశి వారేమో గతం గతహ అనుకుంటారండి. మీనరాశి వారేమో గతంలో నన్ను ఇన్ని మాటలు అన్నావు అని జీవితాంతం మళ్ళీ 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 వాటి గురించే ప్రస్తావిస్తారు. అలానే సింహరాశి వారితో పోలిస్తే మీనరాశి వారు చాలా ఎమోషనల్ అండి. ఒక మాట అనగానే కోపం కాదు, వెంటనే కంట్లో నీళ్లు వస్తాయి. అంత ఎమోషనల్ పర్సన్స్ అండి. సింహరాశి వారిని వారి జీవిత భాగస్వామి కానీ బయట వారు కానీ ఒక మాట అంటే వారికి వెంటనే ఎలాగైతే కోపం వస్తుందో మీనరాశి వారి కంట్లో నీళ్లు అంత త్వరగా వస్తాయండి. సుతిమెత్తనైనటువంటి మనసుగా చెప్పవచ్చు. అంటే ఒక చిన్న మాట అనగానే రాత్రింబగళ్ళు దాని గురించే బాధపడతారు, ఒంటరిగా ఏడుస్తారు. అయితే సింహరాశి వారు ఎప్పుడూ ఒకేలాగా ఉంటారండి. ఇంట్లో ఎలా ఉంటారో బయట సమాజంలో తిరుగుతున్నప్పుడు కూడా అలానే ఉంటారు. మీనరాశి వారు అలా కాదండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీనరాశిని ద్విస్వభావ రాశిగా పిలుస్తారు. అంటే రెండు స్వభావాలు ఉన్నట్లుగా ప్రవర్తిస్తారు. అసలు ఈ మనిషి ఒకరేనా లేకపోతే ఈ మనిషిలో ఇద్దరు ఉన్నారా అన్నట్లుగా ప్రవర్తిస్తారు. కొన్నిసార్లు ఒకలా ఉంటారు, ఇంకొన్నిసార్లు ఇంకొకలాగా ఉంటారు. కొన్నిసార్లు చాలా ప్రశాంతమైనటువంటి మనసుతో ఉంటారు. కొన్నిసార్లు ఎదుటి వారిని ఇరిటేట్ చేస్తారు. వీరికి అంత త్వరగా కోపం రాదు, కానీ ఒకవేళ కోపం వస్తే మాత్రం విలయ తాండవం చేస్తారండి. సింహరాశి వారికి ఏమో ఆవేశం ఎక్కువ, ఆవేశంతో పాటు ఎక్కడ లేని ధైర్యం ఉంటుందండి. ఎదుట 10 మంది ఉన్నా 100 మంది ఉన్నా సరే అదే మాట మీద నిలబడతారు. నాకు ఆపోజిట్గా ఎక్కువ మంది ఉన్నారు మనకెందుకు లేని సైలెంట్ అయిపోరండి, అదే మాట మీద నిలబడతారు. మొండి ప్రవర్తన. అందుకే సింహరాశి వారికి చాలా మందితో గొడవలు ఎక్కువగా అవుతూ ఉంటాయండి. వెనకడుగు వేసే స్వభావం కాదు కాబట్టి. మీనరాశి వారేమో కాస్త పిరికివారండి. జీవితంలో ఎప్పుడైనా సమస్య ఎదురైనా సరే సింహరాశి వారు భవిష్యత్తులో అలా జరగకుండా చూసుకుందాంలే అని లైట్ తీసుకుంటారు. పెద్దగా ఆలోచించే స్వభావం కాదు, దాని గురించే బాధపడిపోయే టైప్ కాదు, అక్కడితో వదిలేస్తారు. మీనరాశి వారు అలా కాదండి. ఇలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగింది, దేనివల్ల జరిగింది అని ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, వారం రోజుల పాటు దాని గురించే ఆలోచన చేస్తారు.
ఆ విషయం వీరి మైండ్లో నుంచి పోదు, దాని గురించే చింతిస్తారు. వీరు బాధపడిందే కాకుండా వారి జీవిత భాగస్వామితోనూ పిల్లలతో కూడా పద్దాకా దాని గురించే ప్రస్తావిస్తారు. వీరిలో ఉండే యొక్క స్వభావం అనేది సింహరాశి వారిని కాస్త ఇరిటేట్ చేస్తుంది. అటుపక్క సింహరాశి వారికి తెగింపు ఎక్కువ అండి. ఏదైతే అది అవుతుందిలే అనుకుంటారు. ఎవరితో ఎన్ని గొడవలైనా ఎన్ని సమస్యలైనా రానియండి, రోజు ఎలా నిద్రపోతారో అలానే ప్రశాంతంగా నిద్రపోతారు. మీనరాశి వారికి ఏమో జీవితంలో ఒక సమస్య ఎదురు కాగానే కాళ్ళు చేతులు ఆడవు. నేను ఈ మాట అంటున్నందుకు సింహరాశి వారు నన్ను తిట్టుకోవచ్చు, కానీ సింహరాశి వారికి అన్నిటికంటే ముఖ్యం వారి ఈగో అండి, వారి పరువు. నా ఆస్తి పోయినా పర్వాలేదు అనుకుంటారు, కానీ నా ఈగో మాత్రం దెబ్బ తినకూడదు అనుకుంటారు. మీనరాశి వారేమో కొద్దిగా సర్దుకుపోయే స్వభావం సింహరాశి వారితో పోలిస్తే. నా ఈగో కొన్నిసార్లు దెబ్బతిన్నా పర్వాలేదు, కానీ బంధం నిలవాలి అనుకుంటారు. ఒక రకంగా సింహ మీనరాశి వారి మధ్య ఎన్ని గొడవలు వచ్చినా వారి బంధం నిలబడింది అంటే దానికి గల కారణం మీనరాశి వారి ఓర్పు, సహనం అని చెప్పవచ్చు. సింహరాశి వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా కాస్త ఎక్కువగా ఉంటుందండి. కోపం కూడా కాస్త ఎక్కువగా ఉంటుంది. కోపంలో సింహరాశి వారు వారి జీవిత భాగస్వామిని అన్ని మాటలు అంటారా? అదే మాట వారి జీవిత భాగస్వామిని వారిని అన్నారనుకోండి, తట్టుకోలేకపోతారు. అంటే వీరు అనొచ్చు, కానీ వీరు మాటలతో ఎదుటి వారిని ఇబ్బంది పెట్టొచ్చు, కానీ ఏది పడితే అది మాట్లాడవచ్చు, కానీ వారి జీవిత భాగస్వామి మాత్రం వీరిని ఏమీ అనకూడదు అనుకుంటారు. నిజానికి సింహరాశి వారికి వారికే తెలుసండి, కోపం వచ్చినప్పుడు నేను ఎలా మాట్లాడతాను, కటువుగా మాట్లాడతాను, నా మాటలు ఎలా ఉంటాయని వారికి కూడా తెలుసు. అయినప్పటికీ నా జీవిత భాగస్వామి నన్ను భరించాలి అనుకుంటారు. ఇటుపక్క మీనరాశి వారు ఉన్నారు కాబట్టి సరిపోయిందండి. మీనరాశి వారిది కాస్త అడ్జస్టివ్ మెంటాలిటీ సింహరాశి వారితో పోలిస్తే. అదే అటుపక్క కూడా సింహరాశి వారు ఉన్నారనుకోండి, భార్యాభర్తలు ఇద్దరూ కూడా సింహరాశి వారు ఉన్నారనుకోండి, అప్పుడైతే సింహరాశి వారి పప్పు ఉడకదు. ఈ జంట విషయంలో మీనరాశి వారు దొరకటం సింహరాశి వారు అదృష్టంగా భావించాలండి. మీరు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, కానీ మీ మనస్తత్వాన్ని బట్టి చూస్తే మీ డామినేషనే చాలా ఎక్కువగా ఉంటుంది. 100లో సింహరాశి వారి డామినేషన్ 70% ఉంటే మీనరాశి వారి డామినేషన్ అనేది కేవలం 30% మాత్రమేనండి. కానీ నేను ఒప్పుకుంటాను, మీనరాశి వారు కొన్ని కొన్ని విషయాలు పదే పదే చెప్తూ ఉంటారు, విసిగిస్తూ ఉంటారు. అంటే ఒక మాటను అక్కడితో వదిలేసే టైప్ కాదండి, జీవితాంతం దెప్పే టైపు. అయినప్పటికీ మీ మాటల వల్ల మీనరాశి వారు చాలా బాధపడతారు. తన కోపమే తనకు శత్రువు అనే సామెత సింహరాశి వారికి బాగా నప్పుతుందండి.
ఇదంతా కూడా సింహరాశి వారి మెయిన్ యాంగిల్ అయితే, సింహరాశి వారిలో ఎంత కోపం ఉంటుందా అంత ప్రేమ కూడా ఉంటుంది. ఎందుకంటే ఎవరినైనా నా వారు అనుకుంటే మాత్రం ప్రాణం పోయినా సరే వారి చెయ్యి విడవరు. ఒకవేళ సింహరాశి వారు ఉండంగా మీనరాశి వారిని ఎవరైనా కించపరుస్తున్నారనుకోండి, సింహరాశి వారు ఊరుకోరు, ఎదురుండి నిలబడతారు, వారితో పోట్లాట పెట్టుకోవటానికి సైతం సిద్ధంగా ఉంటారు. కానీ సింహరాశి వారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కొన్నిసార్లు మీరే మూడో వ్యక్తి ముందు మీనరాశి వారిని కించపరుస్తారు. అదేలాగా మీనరాశి వారు కూడా మూడో వ్యక్తి ముందు మిమ్మల్ని కించపరిచారనుకోండి, అప్పుడు మాత్రం తట్టుకోలేకపోతారు. ఒక రకంగా చెప్పాలి అంటే సింహరాశి వారు కనుక తమ మాటని కంట్రోల్ చేసుకోగలిగితే వీరిద్దరి మధ్య ఎలాంటి గొడవలు ఉండవు. అలాగే మీనరాశి వారు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కొన్నిసార్లు మీ పిరికితనం వల్ల సింహరాశి వారి ధైర్యాన్ని తగ్గిస్తారండి. కొన్నిసార్లు బయట వారిది తప్పైనా సింహరాశి వారికి కోపం ఎక్కువ అన్న అలుసు తీసుకుని సింహరాశి వారే అందరితో గొడవలు పెట్టుకుంటారు అన్నట్లుగా కొన్నిసార్లు మీనరాశి వారు మాట్లాడతారు. అది సింహరాశి వారికి అస్సలు నచ్చదండి. అలానే మీనరాశి వారికి కొన్ని విషయాలలో అతి జాగ్రత్త ఎక్కువ అండి. చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తారు. ఆ విషయంలో కూడా చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే మీనరాశి వారు ఏంటంటేనండి, ఎక్కువగా ఖర్చు చేయరు. కష్టపడి సంపాదించుకున్న డబ్బుని భవిష్యత్తు తరాల కోసం దాయటానికి ప్రయత్నిస్తారు. సింహరాశి వారికి ఏమో డబ్బు మీద, ఆస్తిపాస్తుల మీద పెద్దగా వ్యామోహం ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కానీ సింహరాశి వారికి కావాల్సింది ఏంటంటే కీర్తి దాహం అధికంగా ఉంటుందండి, ప్రచారకాంక్ష అధికంగా ఉంటుంది. 10 మంది నన్ను గౌరవించాలి అనుకుంటారు, నా ఈగో దెబ్బ తినకూడదు అనుకుంటారు, అన్నిట్లో నాదే పైచేయిగా ఉండాలి అనుకుంటారు, నా పంతాన్ని నెగ్గించుకోవాలి అనుకుంటారు, ఎవ్వరికీ లొంగి బ్రతకాలి అనుకోరండి. కానీ వీరితో వచ్చిన సమస్య ఏంటంటే కొన్ని విషయాల్లో ఎదుటవారే తమ మాటలకు లోబడి ఉండాలి అనుకుంటారు. అలానే సింహరాశి వారికి ఏంటంటే వారే తెలివైన వారేమోనని వారికి గట్టి నమ్మకం అండి. అంటే సింహరాశిలో జన్మించిన వారు అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే నేనే తెలివైన వాడిని, నేనే తెలివైన దాన్ని అనుకుంటారు. నిజమే, సామర్థ్యం అనేది ఎక్కువగా ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి, కానీ ఉపయోగించరండి. వీరి తెలివితేటల కంటే కూడా ఆవేశం అనేది ఎక్కువగా డామినేట్ చేస్తుంది. ఇటు పక్క మీనరాశి వారి విషయానికి వస్తే వీరికి తెలివితేటలు ఎక్కువ, ఉపయోగిస్తారు కూడా, సైలెంట్గా ఉంటారు అన్న మాటే కానీ తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి మీనరాశి వారికి. సింహరాశి వారికి ఏమో ఉన్నా ఉపయోగించరు, ఆవేశంలో నిర్ణయాలను తీసుకుంటారే తప్ప తెలివిగా ఆలోచించే నిర్ణయాన్ని తీసుకునే సందర్భాలు చాలా తక్కువ. సింహరాశి వారు వారి జీవితంలో ఆ ఒక్క ఆవేశాన్ని తగ్గించుకున్నట్లయితే వారికి ఎదురే లేదండి. వారి వైవాహిక జీవితంలో కూడా గొడవలు అనేవి రావు. అయితే ఎవరి వైవాహిక జీవితంలోనైనా గొడవలు అనేవి సర్వసాధారణమండి. కాకపోతే ఇక్కడ డామినేషన్ అనేది మరీ ఎక్కువగా ఉంటుంది సింహరాశి వారిది.
ఒక మాటలో మీనరాశి వారు భరించక తప్పదు. సింహ మీనరాశి వారి వైవాహిక జీవితం అనేది జ్యోతిష శాస్త్రం ప్రకారం 38% అనుకూలంగా ఉంటుందండి. మిగిలిన 72% ఎందుకు ప్రతికూలంగా ఉంటుంది అని చెప్పానంటే డామినేషన్ వల్లే. వీరిద్దరి మధ్యలో ఆస్తి తగాదాలు కానీ డబ్బు విషయంలో కానీ వేటి వల్ల కూడా గొడవలు రావండి. కేవలం డామినేషన్ వల్లే ఎక్కువగా గొడవలు వస్తాయి. వీరిద్దరికి గొడవైనప్పుడల్లా మీనరాశి వారే ఎక్కువ సార్లు వెళ్ళి మొదటగా మాట్లాడతారు. సింహరాశి వారు పంతాన్ని నెగ్గించుకోవటానికే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ మీ జీవిత భాగస్వామి మీరు సింహరాశిలో మీనరాశిలో జన్మించినట్లయితే మీ వైవాహిక జీవితం ఎలా ఉంటుందో, దేనివల్ల మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయో కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.